డాంబర్ రోడ్లు మేము తెచ్చాం. బొనుగుంట తండ చిన్న తండైనా కానీ మేము చేసిన అభివృద్ధి చూస్తే వీళ్ళు ఇంకా ఇంకా మా మీద చెప్పకూడదు, చెప్తే తిడతారా ఇలా అని అనుకోవాలి. మేము తెస్తే మా ప్రభుత్వంలో మేము తెచ్చి మేము బోర్డు వేసి ఇనాగ్రేషన్ చేస్తే వీళ్ళు వచ్చి దొంగది కట్టుకొని అది ఎంత ధర్మం అది? దాన్ని మా బోర్డు మీద చెద్దరు కప్పిర్రు. నేను పోయే వరకే అని జాడ కిందికి తిరిగింది. నన్ను చూసి, నన్ను చూడగానే, తన నన్ను చూడగానే ఉల్టాపాట అయింది. జాడ కూస్తున్నారు, డబ్బులు జాడ కూస్తున్నారు. అదే దొంగతనంగా సరుకొనలు కూడా పోతారు. తండలకెళ్ళి ఎట్టొచ్చు నేను రాగానే ఊళ్ళో కూడా నేను నిలబడితే అట్నే పోతారు. నేను ధైర్యంగా నేను పని చేస్తా, పని చేసి ఖచ్చితంగా నేను పబ్లిక్లలో పోతా. అమ్మ ఇవాళ చేయలే బిడ్డ, రేపు చేస్తా, ఇది కాలే నెలకోటి అప్పుడు ఒకటి ఇప్పుడు చేస్తాను. నేను చెప్తాను నాకు. ఇప్పుడు నేను నల్లలు చిన్న చిన్న సమక్ష, నేను సర్పంచ్ కాకముందుకు ఒక్క నల్ల కలెక్షన్ ఇవ్వాలంటే 500 తీసుకునేది.